క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో కదిలించగల విషయాలు. యేసునందు మనకు రక్షణ, భద్రత మరియు స్థిరమైన ప్రేమ ఉన్నాయి. హగ్గాయి 2వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు. మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇక కొంతకాలము ఇంకొక మారు ఆకాశమును భూమిని సముద్రమును నేలను నేను కంపింపజేతును. నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. వెండి నాది, బంగారము నాది. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానమును నిలుపును అనుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. దేవుడు ఏదో పెద్ద పని చేయడానికి సిద్ధపడినప్పుడు ప్రపంచాన్ని కదిలించడానికి మార్గాలు ఉన్నాయి. యేసు సిలువపై మరణించినప్పుడు మరియు పెంతెకోస్తు తర్వాత ఆయన అక్షరాల భూమిని కంపించేలా చేశాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 51వ వచనంలో, అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను. అపోస్తలుల కార్యాలు 4వ అధ్యాయము 31వ వచనంలో, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ఇవి చాలా సూక్ష్మమైన సందేశాలు, అంటే ముఖ్యమైన విషయాలు జరుగుతున్నాయి కాబట్టి శ్రద్ధ వహించండి. నేడు భూమి భౌతికంగా కదలకపోవచ్చు, కానీ ప్రభువు ఖచ్చితంగా కొంత కంపించేలా చేస్తున్నాడు. ప్రజలు కూడా తరచుగా తమ జీవితాలను మానవ జ్ఞానము, మంచితనము మరియు చాతుర్యము అనే బలహీనమైన మూల స్తంభాలపై నిర్మించుకుంటున్నారు. కానీ ఒకే ఒక సురక్షితమైన పునాది యేసుక్రీస్తు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. దేవుడు తన క్రమబద్ధమైన సృష్టిలో అల్లకల్లోలాన్ని అనుమతించడానికి ఎల్లప్పుడూ ఒక ఉద్దేశము కలిగి ఉంటాడు.
ఇతర విషయాలతో పాటు ఆయన సంఘాన్ని దాని ఉదాసీనత మరియు స్వీయ దృష్టి నుండి బయటకు తీస్తున్నాడు. ఈ ప్రపంచంలోని తాత్కాలిక నిర్మాణాలపై నమ్మకం ఉంచవద్దని విశ్వాసులకు గుర్తు చేస్తున్నాడు. బదులుగా ఇక్కడ ఇప్పుడు ఉన్న దేవుని స్థిరమైన ప్రేమ, రక్షణ మరియు రాజ్యము అందించిన సురక్షితమైన మరియు దృఢమైన పునాదిపై మనము ఆధారపడాలి. భూమిపై ప్రభువు రాయబారులుగా మరియు దృఢమైన పునాదిపై నిలబడి ఉన్న ఏకైక వ్యక్తులుగా, అస్థిరంగా మారిన పునాది ఉన్న వారికి నిజమైన నిరీక్షణ అందించే బాధ్యత మనపై ఉంది. ఏ ఉద్యోగము, ప్రభుత్వము లేదా మతము కూడా ఒక వ్యక్తికి దీర్ఘకాలిక భద్రతను ఇవ్వలేవు. యేసుక్రీస్తుతో సంబంధం మాత్రమే శాశ్వత ఆశ్రయము. ఆమేన్.